మరో Breaking News చూస్తున్నాం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో ఎమ్మెల్యే సామేలుకు నిరసన సెగ తగిలింది. ప్రజాపాలనలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల జాబితాలో పేర్లు చదవాలంటూ గ్రామస్తులు నిలదీయడంతో ఎమ్మెల్యే అక్కడి నుంచి వెనుదిరిగారు. అయితే అక్కడే ఉన్న కొందరు గ్రామస్తులు ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
ఈ గ్రామ తుంగతుర్తి గ్రామ ప్రజలందరికీ, మహిళా సోదరిమణులకు, పత్రిక మీడియా మిత్రులందరికీ కూడా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇలా అమ్మ మీరు చేయొద్దు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమం ఏదైతుందో, ఈ ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలకు ఏం కావాలో పట్టించుకోలేదు. ఇక మీటింగ్లు కూడా ఎవరు పెట్టలే. కానీ ఈ రోజు ఈ గ్రామ
సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో ఎమ్మెల్యే సామేలుకు నిరసన సెగ తగిలింది. ప్రజాపాలనలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల జాబితాలో పేర్లు చదవాలంటూ గ్రామస్తులు నిలదీయడంతో ఎమ్మెల్యే అక్కడి నుంచి వెనుదిరిగారు. అయితే అక్కడే ఉన్న కొందరు గ్రామస్తులు ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
ఉమా, ఈ రోజు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా నిరసనలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే ఈ రోజు సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మందుల సామేలు కూడా ఈ రోజు నిరసన తాకింది. అయితే తుంగతుర్తి గ్రామ సభలో పాల్గొన్నటువంటి ఎమ్మెల్యేను అక్కడికి వచ్చినటువంటి లబ్ధిదారులు, మీరు ఏదైతే గతంలో పేర్లు రాయించుకున్నారో ఇందిరమ్మ పథకం కావచ్చు, రైతు భరోసా, అదేవిధంగా పింఛన్లు, ఇవి అన్నిటి మీద లిస్టు మా అందరి ముందర చదవాలని నిరసన దిగడంతో ఎమ్మెల్యే ఒక్కసారిగా వారి మీదకి ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. దీంతో క్రోపోద్రిక్తులైనటువంటి లబ్ధిదారులందరూ కూడా ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నిరసన చేయడంతో అక్కడ పరిస్థితి అయితే ఉద్రిక్తంగా మారింది. అక్కడ ఉన్నటువంటి పోలీసులు లబ్ధిదారులందరినీ కూడా పక్కకు పంపించినప్పటికీ కూడా ఎమ్మెల్యే తిరిగి వాహనంలో ప్రయాణిస్తుంటే ఎమ్మెల్యే కారుకు అడ్డు తగిలి కూడా ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ కొద్దిసేపు అక్కడ నిరసన వ్యక్తం చేయడంతో అక్కడ అయితే ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మొత్తానికైతే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా అయితే ఈ నిరసనల సెగ అయితే ఎమ్మెల్యేలతో పాటు అధికారులకైతే గత 4 రోజుల నుంచి కూడా తాకుతుంది. ఈ రోజు చివరి రోజు కావడంతో లబ్ధిదారులందరూ కూడా ఆశతో తమ యొక్క పేర్లు రాయించుకోవాలనే ఉద్దేశంతో గ్రామ సభలకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఎమ్మెల్యే సామేలు కూడా నిరసన తగలడంతో ఆయన అక్కడి నుంచి వెళ్లిపోవడం జరిగింది. ఇప్పుడైతే ప్రశాంతంగానే ఉంది. మరొక కొద్ది గంటల్లో ఈ యొక్క గ్రామ సభలు అయితే ముగియనున్నాయి. మరి ఈ యొక్క లబ్ధిదారుల నుంచి తీసుకున్న దరఖాస్తులు తీసుకున్న తర్వాత ఇది ఫైనల్ లిస్టు ఎప్పుడు పెడతారని అయితే లబ్ధిదారులు ఆశతో ఎదురు చూస్తున్నారు. Uma.
Right, thank you Kiran.
ఇక్కడ రాజకీయాలు ఏం చేస్తారంటే ప్రజలు మీరు.